పరిస్థితి వస్తే మా నియోజకవర్గం ఎడారి అవుతుంది, రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలో పోయేటువంటి ఒక ప్రమాదం ఉంటుంది. కాబట్టి రక్షించే నియోజకవర్గాల ప్రజల పట్ల ఒక శాపంగా మారేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మన నియోజకవర్గం అజ్ఞానులా ఈరోజు ప్రతిపక్షాలు ఆలోచించి మూసి ప్రక్షాళన ఆపుతున్నట్టే ప్రజల పట్ల, ప్రజల ప్రాణాల పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏందో అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా నియోజకవర్గం 80% మూసీ మీదనే ఆధారపడి బతుకుతుంది. 80% మూసీ ప్రాజెక్టు ద్వారా కేతపల్లి మండలం సాగైతుంది, అట్లా కొంత భాగం సూర్యాపేట సాగైతుంది. మూసీ ప్రాజెక్టులో మోటార్లు వేసుకోవడం ద్వారా నకిరేకల్ మండలంలో కొన్ని గ్రామాలు సాగు చేసుకుంటారు. ఆసిఫ్ నగర్ కాలువ ద్వారా రావణపేట, నారకడపల్లి, కట్టమూరు వరకు ఆసిఫ్ నగర్ కాలువతోని నీళ్లు అట్లాగే శాలిగౌరవం మండలం వరకు కూడా వస్తుంది. పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి ద్వారా చిట్యాల, రావణపేట, నారకడపల్లి భాగాలకు నీళ్లు వస్తున్నాయి. అంటే మా నియోజకవర్గం 80% మూసి మీదనే ఆధారపడి బతుకుతుంది. 80% మూసి నీళ్లు లేకుంటే నకిరేకల్ ఎడారిగా మారేటువంటి ఒక ప్రమాదం ఉంది. మూసి నీళ్లు 80% అయితే ఇప్పుడు పూర్వం నుంచి కూడా ఐట్ పాముల లిఫ్ట్ చర్చలో ఉంది. ఎన్నికల్లో ముందు అడావుడిగా కొబ్బరికాయ కొట్టింది, కానీ దానికి ఊసు లేదు, బాసు లేదు. ఈరోజు ఈ సందర్భంగా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న నిన్నటి రోజున దీనికి సంబంధించినటువంటి ఏజెన్సీ, ఈ ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడి ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం మాట్లాడి దాదాపు 101 కోటి 26 లక్షల రూపాయలతో పాటు అక్కడ కోర్టు కేసులో ఉండేటువంటి రైతు కూడా కన్విన్స్ చేసి ఆయనకు నష్టపరిహారం ఇచ్చేసి ఆయన కేసును కూడా విత్డ్రా చేసుకునేటట్టు చేసి దాదాపు జూన్ జూలై నాటికి ఐదు పాముల లిఫ్టును పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని నిన్న తీసుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రకటిస్తాను. దీంతో పాటు బ్రాహ్మణ వెల్లంలో 33 కోట్ల రూపాయలని, 33 కోట్ల 26 లక్షల రూపాయలని విడుదల చేసేసి జీవో ఇచ్చేసి దీనికి సంబంధించినటువంటి పనులు వేగం చేయడానికి పూనుకున్నాం. రైతుల రుణమాఫీ సంబంధించి నా నియోజకవర్గంలో 368 కోట్ల 61 లక్షల రూపాయలు ఈరోజు రుణమాఫీ జరిగింది. దానికి సంబంధించినటువంటి రైతుల పూర్తి వివరాలు కూడా ఈ బుక్ ద్వారా మీకు సంబంధించినటువంటి చూపిస్తాను. అంటే 68 కోట్ల 61 లక్షల రూపాయల రుణాలు రైతులకు మాఫీ అయినటువంటిది గర్వంగా మేము చెప్పుకుంటాం. దీంతో పాటుగా కళ్యాణ లక్ష్మి 1090 చెక్కులు 109 కోట్ల 12 లక్షల రూపాయలని కళ్యాణ లక్ష్మి కింద మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇచ్చినామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. దీంతో పాటు సిఎంఆర్ఎఫ్ ద్వారా ఇచ్చినటువంటి చెక్కులు 1400 చెక్కులైతే 4 కోట్ల 50 లక్షల రూపాయలు ఇచ్చేసింది. ఎల్ఓసి ద్వారా దాదాపు 4 కోట్ల 35 లక్షల రూపాయలు ఇచ్చేసింది. నకిరేకల్ మున్సిపాలిటీకి స్వచ్ఛ భారత్ ద్వారా 24 కోట్ల 90 లక్షల రూపాయలు, అట్లాగే అమృత్ ద్వారా 25 కోట్ల రూపాయలు, చిట్యాల మున్సిపాలిటీకి స్వచ్ఛ భారత్ ద్వారా 20 కోట్ల 40 లక్షల రూపాయలు, అమృత్ ద్వారా 12 కోట్ల 50 లక్షల రూపాయలు. అట్లా ఇంకా దీనికి ఇక్కడ చేప పిల్లలకు సంబంధించి 44 కోట్ల 52 44 లక్షల 52 వేల రూపాయలు. అట్లాగే ఆర్ఎండ్పి ద్వారా గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారి సహకారంతో ఆర్ఎండ్పి రోడ్ల కోసం 103 కోట్ల 7 లక్షల రూపాయలని మేము మంజూరు చేసుకోగలిగాం. దాంతోపాటు పంచాయతీరాజ్ సంబంధించి 58 కోట్ల 49 లక్షల రూపాయలని మేము శాంక్షన్ చేసుకోగలిగాం. ఎస్డిఎఫ్ ద్వారా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా డ్రైన్స్, సీసీ రోడ్ల కోసం 10 కోట్ల రూపాయలని మేము తెచ్చుకున్నాం. అమ్మ ఆదర్శ పాఠశాలలకు 4 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. విద్యుత్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కు ఇప్పటి వరకు 15 కోట్ల 32 లక్షలు రైతులకు ట్రాన్స్ఫార్మర్స్ మిగతా అంశాల మీద తీసుకొచ్చినామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఇప్పటికి మేము దాదాపు